రాత్రి మందు పార్టీలో హోమ్ సెక్రటరీ గారి ద్వారా నాకు గుడ్ న్యూస్ తెలిసింది. వచ్చే జనరల్ ఎలక్షన్స్ లో ఎంపీగా ప్రశాంత్ గారిని నామినేట్ చేయాలా, నిర్మల గారిని నామినేట్ చేయాలా అని డిస్కషన్స్ జరుగుతున్నాయంట. అంటే మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఎంపీ అవడం ఖాయం.
అసలు ఆ సీటు మా సార్కి ఇవ్వడమే కరెక్ట్. ఎందుకంటే ఆయన చేసుకోబట్టేగా మేడంకి పాడే అవకాశం వచ్చింది కాబట్టి హీస్ గ్రేట్.
నిర్మలం చేసుకున్న తర్వాతే కదా మ్యూజిక్ వరల్డ్ డెవలప్ అయింది. ఏదేమైనా ఎంపీ సీటు మాత్రం మా నిర్మలకే ఇవ్వాలి.
అసలు మొగుడు పెళ్ళాలిద్దరిలో ఎవరో ఒకరికి ఎంపీ సీటు ఇవ్వాల్సి వస్తే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లేకుండా ఇద్దరికి ఇవ్వడం బెటర్ అండి. మూడేళ్లు ఒకరికి, మూడేళ్లు ఇంకొకరికి, కొన్ని గ్యాస్ కనెక్షన్లు ఒకరికి, కొన్ని గ్యాస్ కనెక్షన్లు ఇంకొకరికి, కొన్ని ఫోన్ కనెక్షన్లు ఒకరికి, కొన్ని ఫోన్ కనెక్షన్లు ఇంకొకరికి. అక్కడ ఎమ్, ఇక్కడ పి, మనీ పవరు, మొగుడు పెళ్ళ.
బాబు, ఎంపీలు గింపీలు వద్దు నాయనా, వాళ్ళిద్దరిని మొగుడు పెళ్ళాలుగా ఉండనివ్వండి చాలు.
ఏమైనా ప్రశాంత్ గారికే కరెక్ట్.
లేడీ రిజర్వేషన్ అమ్మాయికే కరెక్ట్.
నోర్మయ్య.
దయచేసి నా తరపున ఎవరు మాట్లాడొద్దు. ఏదో నేను మీ దగ్గర చెప్పి రికమెండేషన్ చేయించుకున్నానని ఆయన అనుకుంటారు.
నేను ఎందుకు అనుకుంటాను?
మిమ్మల్ని అనలేదే.
I felt it.
It's your inferior.
నాకు ఇన్ఫీరియారిటీయా?
Yes.
What do you mean? నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఒకవేళ మేడం గారికే ఎంపీ సీట్ ఇచ్చినా వద్దండి మా ఆయన గారికే ఇవ్వండి అని ప్రపోజ్ చేయాలి.
అమ్మగారు ఎందుకు వదులుకోవాలి? ఆ లెక్కొత్త అయ్యగారు వదులుకోవచ్చుగా.
మేడం గారు సపోర్ట్ ఉందని అయ్యగారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. పనోడివి పనోళ్ళ పడుండు.
నువ్వు పెద్ద లాడమ్మ మొగుడు అని కొప్పెట్టుకోగానే ఐశ్వర్యరాయ్ అయిపోవు.
నువ్వు పందానివే.
నీలాంటి పరువు తక్కువ వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళని అనాలి.
నీలాంటి గిలగిచ్చగాని చక్కెట్టిగా పెట్టుకున్నప్పుడే సార్ పరువు పోయింది.
You!
విడాకులాయ నమః, పిండాకుడాయ నమః.
ఇదిగో లాయరు, ఎంతసేపు చెవుల్లో పెట్టి తిప్పుకోవటమేనా? చేతలు ఏమైనా ఉన్నాయా? అవతల సిస్టర్ కూడా గట్ల లాయరు. కొంచెం మేకడోలు కోట తగ్గించి డైవోర్స్ గురించి ఆలోచించు. రెండు రోజుల్లో విడాకులు రావాలి.
టూ డేస్ లోనా? ఒక్కడే చాలా. కాకపోతే పాపులర్ కపుల్ కదా, మన పేరు నాలుగు రోజులు పేపర్లో బాగా నలగాలని పర్సనల్ పబ్లిసిటీ కోసం బిల్డప్ ఇస్తున్నాం.
ఏమయ్యా, మీకేమైనా బుద్ధుందా? వాళ్ళిద్దరిని కలపాలని చూడటం మానేసి విడగొట్టాలని చూస్తారా? ఇదేమన్నా న్యాయంగా ఉందా? ఇన్నేళ్లుగా వాళ్ళ ఉప్పు తింటున్నారు కదరా, మీకు కొంచెమైనా విశ్వాసం ఉందా?
ఉప్పేం కర్మమ్మా, చింతపండు కూడా తిన్నాం, మ్యాక్డోలు కూడా తాగాం.
బామ్మగారు, బ్రహ్మదేవుడు వాళ్ళ మొగానట రాశాడు, మేము ఎగ్జిక్యూట్ చేస్తున్నాం.
ఇప్పుడు మా ప్రాబ్లం వాళ్ళిద్దరి గురించి కదమ్మా, ఈ పిల్లలిద్దరి గురించి. వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించి విడగొట్టేయడం ఎలాగో ఖాయం. ఈ పిల్లలిద్దరూ చెరొకరి దగ్గరికి వెళ్ళిపోతారు. ఆయన ఇంకో ఆవిడని పెళ్లి చేసుకోవచ్చు, ఆవిడ ఇంకొక అతనితో సెటిల్ అయిపోవచ్చు. వీళ్ళిద్దరూ థర్డ్ పార్టీ అయిపోతారు. ఓ పని చేయండి, వీళ్ళిద్దరిని హాస్టల్లో వేసేయండి. నేను వాళ్ళిద్దరిని కన్విన్స్ చేసి వీళ్ళిద్దరు పేర ఫిక్స్డ్ డిపాజిట్లు వేస్తాను. ఆ వడ్డీ డబ్బులతోటి అనాథలనే ఫీలింగ్ లేకుండా వీళ్ళు హ్యాపీగా బతికేస్తారు.
అయ్యో దేవుడా, ఈ ఇంటికి ఏం పీడ పట్టిందో.
ఇంకా ఎలాంటి ఘోరాలు జరుగుతాయో ఏమో. ఎలాగైనా వాళ్ళిద్దరూ విడిపోకుండా కాపాడు. ఆ బిడ్డలు దిక్కులేని వాళ్ళు అవకుండా చూడు తండ్రి.
అమ్మా నాన్న నిజంగా విడిపోతారా నానమ్మా?
మమ్మల్ని ఇద్దరిని చెరొకరు తీసుకెళ్ళిపోతారా నానమ్మ?
లేదమ్మా, లేదు, అలా ఎప్పటికీ జరగదమ్మా.
పెద్దదానివి నువ్వైనా చెప్పొచ్చు కదా.
మనుషులు చేసేదానికైతే మనం చెప్పగలంరా, కానీ devullu చేసేదానికి ఎవరు మాత్రం ఏం చేయగలరు?
దేవుళ్ళేంటి?
ఇదంతా నేను చేసిన తప్పురా. వాళ్ళిద్దరి బతుకు బాధ్యతని ఆ దేవుళ్లకు అప్పగించాను. కానీ దేవుళ్లకు నేను మొక్కిన మొక్కులు మాత్రం తీర్చలేకపోయాను.
మొక్కులేంటి?
మీ నాన్న చార్మినార్ దగ్గర ఎండలో కష్టపడుతూ చిన్న చిన్న పాత క్యాసెట్లు అమ్ముకునేవాడు. వాడి కష్టం చూసి నా కొడుకు ఏదైనా మంచి భవిష్యత్తు వస్తే వాణ్ణి కాణిపాకం వినాయకుడి దగ్గరికి పంపిస్తానని మొక్కుకుని ముడుపు కట్టాను.
గణపతిగం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన.
వాడికి ఎంతకాలానికి పెళ్ళవలేదు. ఏ పిల్ల వాడికి నచ్చడం లేదు. అసలు పెళ్ళే వద్దన్నాడు. వాడా మూడు ముళ్ళు వేస్తే దంపతులిద్దరినీ పెళ్లిపీటల మీద నుంచే భద్రాద్రి సీతారాముల దర్శనానికి పంపిస్తానని మొక్కుకుని ముడుపు కట్టాను.
శ్రీరామాయ నమః. ఓం సీతాపత్నే నమః. ఓం భద్రాచల నివాసినే నమః. ఓం అభయప్రదాయ నమః.
ఎంతకాలానికి వాళ్లకు పిల్లలు పుట్టకపోయేసరికి విజయవాడ కనకదుర్గమ్మకి మొక్కుకుని ముడుపు కట్టాను.
తారానాయక శేఖరాం స్థితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యామతిపూర్ణరత్న
అప్పుడు భవానీవి నువ్వు పుట్టావు. ఒక పిల్ల పుట్టిన వెంటనే ఆపరేషన్ చేయించేసుకుంటానన్నాడు. అయ్యో, మా ఆయన మళ్ళీ పుట్టాలి స్వామి, ఎలాగైనా వాడి మనసు మారి మగపిల్లాడు పుడితే వాణ్ణి తిరుపతికి తీసుకొచ్చి పుట్టెంట్రికలిప్పిస్తానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకుని ముడుపు కట్టాను.
పూర్ణనాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద.
అప్పుడు నువ్వు పుట్టావురా పెనివిటి. ఒకసారి మీ అమ్మకు అమ్మోరు పోసింది, చాలా కష్టమైంది. నేను భయపడి నా కోడలు సులువుగా ఉంటే పశువు బట్టలు నిండుకావెళ్ళు పెట్టి దంపతులిద్దరిని శ్రీశైలం పంపిస్తానని భ్రమరాంబకు మొక్కుకుని ముడుపు కట్టాను.
సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం
పెళ్ళైన కొత్తలో వాళ్ళిద్దరూ కలిసి ఒక పెద్ద ఆల్బం చేశారు. అది అందరికీ నచ్చి పేరొచ్చి వాళ్ళు పైకొస్తే ఇద్దరినీ షిరిడీ పంపి ద్వారకామయి ముందు బాబా కథ కచేరీ చేయిస్తానని బాబాకి మొక్కుకుని ముడుపు కట్టాను.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ.
ఒకసారి అయ్యప్ప దేవస్థానం భక్తులొచ్చి స్వామి పాటలు చేయమని అడిగారు. అలాంటి పాటలు చేస్తే చీప్ అయిపోతామని చెయ్యనని చెప్పాడు. వాళ్ళని తిట్టాడు కూడా. వాళ్ళు మరీ మరీ అడిగితే ఒక స్వామి మీద మీ నాన్న చెయ్యెత్తాడు. నా గుండె జల్లుమంది. అయ్యో స్వామి, వాడి మీద కన్నెర్ర చెయ్యక అయ్యప్ప, పొరపాటైపోయింది, వాడి చేత మాల వేయించి నీ కొండకు పంపిస్తానని అయ్యప్పకు మొక్కుకుని ముడుపు కట్టాను.
హరిహర పుత్రాయ పుత్రలాభాయ గజవాహనాయ మహాశాస్త్రే నమః.
మొక్కులు తీర్చమని ఎన్నిసార్లు చెప్పినా ఏ ఒక్కరూ వినలేదు.
విగ్రహం
ఈ మొక్కులు తీర్చే వరకు వాళ్ళిద్దరూ సంతోషంగా కలిసి ఉండలేరు.
ఆనందకర్పూరమంగళ నీరాంజన దీపం దర్శయామి.
ఇదిగో పంతులు గారు, నేను ఊరెళ్తున్నాను. రోజు పూజ చేస్తూ ఉండండి. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి.
ఏ ఊరు వెళ్తున్నావు నానమ్మా?
మన ఊరికేరా. అక్కడ మా తమ్ముళ్ళేడు, మీ మిలిటరీ తాతయ్య, అతన్ని తీసుకొస్తాను. అతను చెప్తేనే మీ అమ్మా నాన్న వింటారు. మీరు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త.
హారతి తీసుకోండి అమ్మా.
Silence children. ఈ రోజు జరగబోయే మోరల్ సైన్స్ క్లాస్లో ఇదొక ఇంపార్టెంట్ ఎగ్జిబిట్, వరల్డ్ ఫేమస్. ఒక అనాథ పెయింటర్ రాసిన ఒక అద్భుతమైన క్రియేషన్. గూట్లో ఉన్న పిల్లలకు మేత తీసుకువెళ్తున్న ఆ రెండు పక్షుల్ని వేటగాడు షూట్ చేశాడు. నేల కూలిపోయాయి. అది చూసి గూట్లో ఉన్న పిల్ల పక్షులు కేర్ కేర్న ఏడ్చాయి. ఇంతలో వనదేవత ప్రత్యక్షమై ఆ రెండు పక్షుల్ని తీసుకువెళ్లి హిమాలయ పర్వతాల్లో ఉన్న స్ప్రింకిల్ వాటర్లో తడిపితే ప్రాణాలు నిలబడతాయని చెప్పింది. రెక్కలింకా ఆరకపోయినా, ఆకాశం అనుభవం లేకపోయినా, ఎముకల్లో ఎగిరే శక్తి లేకపోయినా ఆ లిటిల్ బర్డ్స్ తల్లి పక్షిని తండ్రి పక్షిని పుల్లన కరుచుకుని అమ్మా నాన్నల మీద ఉన్న ప్రేమనే శక్తిగా చేసుకుని ఆకాశానికి ఎగిరాయి. స్ప్రింకిల్ వాటర్లో తడిపి తల్లిదండ్రుల్ని రక్షించుకున్నాయి ఆ లిటిల్ బర్డ్స్.
ఏమే భవానీ, కథలో ఆ లిటిల్ బర్డ్స్ రెండు అమ్మ పక్షిని నాన్న పక్షిని స్ప్రింకిల్ వాటర్కి తీసుకెళ్తున్నాయి కదా, అలాగే మన అమ్మా నాన్నల కోసం నానమ్మ కట్టిన ముడుపులు మనమే ఆ దేవుళ్ళ దగ్గరికి తీసుకెళ్తే?
కానీ ఎల్లుండి నుంచి మనకు పరీక్షలు కదరా.
పరీక్షలు రాయకపోతే ఒక్క సంవత్సరమే ఫెయిల్ అవుతాం. అమ్మా నాన్న విడిపోతే లైఫ్ అంతా ఫెయిల్ అయిపోయినట్టే.
సరే, మరి డబ్బులు?
బ్యాంక్ బద్దలు కొడదాం. Kitty bank. Fifty twenty ten five seven fifty. ఇందులో మొత్తం ఏడు వందల యాభై రూపాయలున్నాయి. మనం ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళాలి?
ఏడు.
ఒక్కొక్క తీర్థానికి వంద రూపాయలు చొప్పున ఖర్చైనా మొత్తం ఏడు వందలే అవుతుంది. ఇంకా మనకి యాభై రూపాయలు మిగులుతాయి. Tour budget okay. Hyderabad to Kanipakam, Tirupati.
మా నాన్న పడుకున్నారు.
ఓకే, మనకు కావాల్సినవన్నీ తీసుకొచ్చావా?
ఏమో, అమ్మకు తెలుసు.
త్వరగా సర్దే, త్వరగా. చూడక, ఈ మ్యాప్ పట్టుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, చాలా ఈజీ. ఇదిగో ఈ లెటర్లో నానమ్మకి డీటెయిల్స్ అన్నీ రాశాను.
ఒరే, నోట్స్ కూడా తీసుకెళ్దాంరా, దారిలో హోంవర్క్ చేసుకోవచ్చు.
అబ్బా, ముందు ముడుపులు తీసుకోవే. అమ్మా నాన్న గుడ్ నైట్ చెప్పి ఇండియానా జోన్స్ స్టార్ట్ చేద్దాం. Come on.
God bless daddy, God bless mummy.
God bless mummy, God bless daddy.
నాకు మనోవర్తి వద్దు, ఏమి వద్దు. నాకు ఆయనతో వెంటనే విడాకులు కావాలి. ఈ ఇంట్లో ఉండలేను.
కోర్టు డెసిషన్ ఇచ్చేదాకా ఈ ఇంట్లోనే ఉండాలమ్మా, అప్పుడే నీకు ఫర్గా ఉంటుంది.
డిసైడ్ అయిపోద్దండి. రేపు టెన్ ఓ క్లాక్కి కోర్టు ఓపెన్ చేస్తారు. టెన్ ఫైవ్కి నేను డాల్బీ సౌండ్ సిస్టంలో కోర్టును దడదల్లాడించేస్తాను. పన్నెండు గంటలకి జడ్జి జడ్జిమెంట్ ఇస్తాడు, విడాకులు.